Praise the Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు మీరు? అంత బాగున్నారా? నన్ను నమ్ముకొనుము, నేను మీ కార్యం నెరవేరుస్తానని వాగ్దానం చేసిన దేవుడు, ఆయన యొద్దకు విశ్వాసంతో వచ్చిన మన జీవితాల్లో దేవుడు మన కార్యాన్ని నెరవేరుస్తాడు. ఏ కార్యం నెరవేర్చబడాలని మీరు ప్రభువుని వెతుకుతున్నారో, ప్రభువు పాదాల దగ్గరికి వస్తున్నారో, దేవుడు ఆ కార్యం నెరవేరుస్తాడు. అడిగిన వాటికంటేను ఊహించిన వాటికంటేను అత్యధికంగా చేయగల సామర్థ్యం, శక్తి కలిగిన దేవుడు మన ప్రార్థనను అంగీకరించి దేవుడు తగిన సమయంలో మనకు ఆ కార్యం చేస్తాడు అని. హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు ప్రార్థన ఆలకించాడు. ఆయన ప్రార్థన ఆలకించడం వినడం మాత్రమే కాదు, దానికి జవాబు కూడా ఇచ్చి మన జీవితంలో మేలు చేసేవాడని. హల్లెలూయా. ప్రతిరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేస్తున్నాం కదా. దేవుని వాగ్దానం మనకు బలం అని, దేవుని వాగ్దానం మనం ఆదరిస్తుందని, దేవుని వాగ్దానాల్లో మన జీవితాన్ని నడిపించుకున్నప్పుడు, కట్టుకున్నప్పుడు విశేషమైన ఆశీర్వాదం, ఆదరణ మనం పొందుకుంటాం. ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేద్దాం చూడండి. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము 3వ వచనంలో రాయబడింది, ఆయన నా ప్రాణమును సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. హల్లెలూయా. దేవుడు మన ప్రాణానికి సేద తీర్చువాడు. కీర్తన గ్రంథము 23వ అధ్యాయం మనందరికీ బాగా తెలిసిన కీర్తనే కదా. కీర్తన గ్రంథం 23వ అధ్యాయానికి ఉన్న ప్రాముఖ్యత మనందరికీ తెలిసిందే. సండే స్కూల్ మొదలుకొని వృద్ధుల వరకు అందరికీ కూడా బాగా పరిచయమైన కీర్తన 23వ కీర్తన. ఈ కీర్తన గ్రంథం 23వ కీర్తన రాయబడుతుంది, యెహోవా నా కాపరి అని. దేవుణ్ణి ఎవరైతే కాపరిగా చేసుకుంటారో వారికి కలిగే మేలులు, ఆశీర్వాదాలు ఇక్కడ రాయబడ్డాయి. ఎప్పుడు మన జీవితంలో దేవుణ్ణి కాపరిగా చేసుకుంటాం? బైబిల్ సెలవిస్తుంది, క్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట, నా గొర్రెలు నా స్వరాన్ని వింటే అవి నన్ను వెంబడిస్తాయి. ఎవరైతే దేవుణ్ణి కాపరిగా చేసుకోవాలనుకుంటున్నారో, దేవుడు ఇప్పుడు మనకి కాపరిగా ఉంటారు అంటే, ఆశీర్వాదం ఎప్పుడు మనం పొందుకుంటామంటే, మనము దేవుని మాట విని ఆయన్ని వెంబడించినప్పుడు, ఆయన మార్గంలో నడిచినప్పుడు దేవుడు మనకి కాపరిగా ఉంటారండి. మనకి కాపరిగా ఉన్న దేవుడు మనకి సేద తీరుస్తాడు. మన ప్రాణానికి దేవుడు సేద తీరుస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. సేద తీర్చడం, సేద తీర్చబడడం అంటే అర్థం ఏంటంటే రీఫ్రెష్ చేయబడడం, రిలీఫ్ పొందడం. చూడండి, ఎవరైనా ఒక మండు టెండలో నడుచుకుంటూ వెళ్తున్నారు అనుకోండి, అలా నడుచుకుంటూ నడుచుకుంటూ ఎగ్జాస్ట్ అయిపోయిన టైంలో, బాగా నీరసించిపోతున్న సమయంలో కొంచెం మంచినీళ్ళు, బాగా తృప్తిగా వాటర్ తాగారు అనుకోండి, ఎంత రిఫ్రెష్ అవుతారు, అవునా కదా? ఎంత ఇదండి, ఎంత రిలీఫ్ పొందుతారు. అలాగే మన జీవితంలో దేవుడు మన ప్రాణానికి సేద తీరుస్తాడు. ఎందుకు మన ప్రాణం సేద తీర్చబడాలి? బైబిల్లో రాయబడింది, కొంతమంది మనుషులు పక్క వాళ్ళు ప్రాణాలు తీయాలని చూస్తున్నారంట వారి మాటల ద్వారా. కొంతమంది నీ చుట్టే ఉంటూ, నీ పక్కనే ఉంటూ, నువ్వు నమ్మిన వారే. ఒకవేళ మీ జీవితాల్లో మీరు ఎవరైతే బలపరిచారో, మీరు ఎవరికైతే సహాయం చేశారో వారే మీ పక్కనే ఉంటూ మీకోసం చెడ్డ మాటలు పలుకుతున్నారు. సమాజంలో మీ పేరుని చెడ్డగా చిత్రీకరించాలనుకుంటున్నారు. మీ ప్రాణాన్ని తీయ చూడాలని, మీ ప్రాణాన్ని కృంగితీయాలని, మీ ప్రాణాన్ని కృషించిపోవాలని చేస్తున్నారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మీ ప్రాణాన్ని సేద తీర్చుకోవడం.
ఎందుకు దేవుడు మన ప్రాణాన్ని సేద తీరుస్తాడంటే, బైబిల్ ఇంకో మాట రాయబడింది, మన ప్రాణం ఇరుకులో పడిపోయిందని. ఒకవేళ అనారోగ్యం వల్ల ఇరుకులోకి వెళ్ళిపోయినా, ఒకవేళ అప్పుల బాధల వల్ల ఇరుకులోకి వెళ్ళిపోయినా, ఒకవేళ మనుషులు పెట్టి ఇరుకులు కావచ్చు, ఆ దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు సామర్థ్యం కలిగిన వాడు. సామర్థ్యం కలిగిన దేవుడు, మనకి కాపరిగా ఉన్న దేవుడు, ఆయన ఇరుకులో పడిపోయిన ప్రాణాన్ని, ఆ విసుగుదల్లో కృంగుదల్లో వెళ్ళిపోయిన మన ప్రాణాన్ని, కృషించిపోతున్న మన ప్రాణాన్ని మనల్ని విశాలమైన మార్గం నడిపిస్తాడు. ఆయన మనకి సేద తీరుస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుడు విశాలమైన మార్గాల్లో మనల్ని నడిపిస్తాడు, విశాలమైన స్థితికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. దేవుడు మనకి సేద తీరుస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. బైబిల్లో మనం చూస్తాం కదా, ఇశ్రాయేలు ప్రజలు ఫరో చేతిలో కృంగిపోయారు, నలిగిపోయారని, వారి ప్రాణం విసిగిపోయిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలా విసిగిపోయినప్పుడు వారి దేవుని సన్నిధిలో మొర్రపెట్టగా, కన్నీరు కార్చగా, దేవుడు వారి ప్రార్థన విని వారు పెట్టే కన్నీటిని చూసి వారిని విడిపించడానికి ఆయన దిగొచ్చారు. ఎర్ర సముద్రం దగ్గర ఇశ్రాయేలు ప్రజలు ఆరిన నేలపై నడుచుకుంటూ వచ్చేసారు. వెనకాల ఫరో సైన్యం, వారు ఇప్పుడు దాకా ఏ ఫరో ఏ సైన్యం అయితే వారిని ఇబ్బంది పెట్టిందో అదే ఫరో సైన్యం ఎర్ర సముద్రంలో మునిగిపోయింది. ఇప్పుడు ఎప్పుడైతే ఫరో సైన్యం మునిగిపోయిందో వారు ఎర్ర సముద్రం దాటి బయటకు వచ్చేసారో, మనం దాని తర్వాత అధ్యాయంలో మనం చూస్తాం, వారందరూ దేవునికి కీర్తన పాడారని. అప్పుడు దాకా వాళ్ళ జీవితంలో నిట్టూర్పులే, వేదనే, కన్నీరే. అయితే దేవుడు వారి ప్రాణాన్ని సేద తీర్చారని. విసిగిపోయిన వారి ప్రాణాన్ని, కృషించిపోయిన కృంగిపోయిన ప్రాణానికి దేవుడు సేద తీర్చాడని. అన్న జీవితంలో కన్నీరు, ఏడుపు, నిందలు, అవమానాలు. She cried in the presence of God. దేవుని సన్నిధిలో ఆమె కన్నీరు కార్చిందని, మొరపెట్టిందని దేవుని సన్నిధిలో, ఆమె హృదయానంతా దేవుని సన్నిధిలో కుమ్మరించిందని. వెంటనే దేవుడు ఆమె కోరికను తీర్చిన తర్వాత, ఆమె ప్రాణాన్ని సేద తీర్చిన తర్వాత ఆమె కూడా దేవుని సన్నిధిలో కీర్తన పాడుతుంది కదా. మీ జీవితంలో కూడా దేవుడు మీ ప్రతి ప్రార్థనని కూడా స్తుతిగా మార్చగల సామర్థ్యం కలిగిన వాడని. హల్లెలూయా. ఏ ప్రార్థన అయితే మీరు దేవుని సన్నిధిలో చేస్తున్నారో, బైబిల్ సెలవిస్తుంది, దేవుని సేవకుడు అంటారు, ఆలస్యమయ్యే ప్రార్థనలు అయితే ఉన్నాయేమో కానీ నిర్లక్ష్యం చేయబడే ప్రార్థన మాత్రం ఉండదని. హల్లెలూయా. కొన్నిసార్లు నీ ప్రార్థనకి ఆలస్యమైనట్టు కనపడొచ్చేమో కానీ your prayer will not be neglected. మీ ప్రార్థన ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయబడదు. కంటి నిర్మించిన దేవుడు, మన చెవులు నిర్మించిన దేవుడు, సమస్తాన్ని కలగజేసిన దేవుడు మన ప్రార్థన వింటాడని, మన ప్రార్థన వింటున్నాడని, ఆయన మీ ప్రాణానికి సేద తీరుస్తాడు అని. హల్లెలూయా. మీ ప్రార్థనకి జవాబు ఇచ్చి మీ ప్రాణానికి సేద తీర్చేవాడని, తన నామమును బట్టి నీతి మార్గంలో నడిపిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఎప్పుడు మధ్యలో విడిచిపెట్టడు. మన చేతిని దేవుని చేతిలో పెట్టిన తర్వాత, మన జీవితాన్ని దేవుని సమర్పించిన తర్వాత, దేవుని మార్గంలో నడవడానికి మనం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దేవుడు ఎప్పుడు కూడా మధ్యలో విడిచిపెట్టేవాడు కాదని. హల్లెలూయా. ఒకవేళ త్రోవ తప్పిపోతుంటే ఇదే సరైన త్రోవ నడిపించే దేవుడు, నీతిగల ఆ దేవుడు, నీతిగల దేవుడు తన నామమును బట్టి ఆయన మార్గంలో, నీతి మార్గంలో నడిపిస్తాడు. దేవుని నామం శక్తి కలిగిన నామం అని, అద్భుతాలు చేసే నామం, రక్షణ ఇచ్చే నామం అని, అన్నిటికన్నా పై నామం అని, ఆయన నామమును బట్టి, ఉన్నతమైన శ్రేష్టమైన ఆయన నామం బట్టి మన జీవితాన్ని నీతి మార్గంలో, శ్రేష్టమైన మార్గంలో నడిపిస్తాడు. కాబట్టి ఈ వాగ్దానం విశ్వసించండి. దేవుడు మీకు సేద తీరుస్తాడు. మీ ప్రాణానికి దేవుడు తృప్తిపరుస్తాడు. దేవుడు మీ ప్రార్థనలు అంగీకరిస్తాడే.
దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు అని. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, జీవంగల దేవేశ్య, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. ఈరోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. ప్రభా, ఈరోజు ఎంతమంది అయితే ప్రభా ఈ వాగ్దానం విన్నారో ప్రభా, వారి జీవితంలో మేలు చేయండి, సహాయం చేయండి, తృప్తిపరచండి ప్రభా. విసుగుదల్లో, కృంగుదల్లో ఇరుకుని పడిన ప్రాణాలు ప్రభా, ఆ ప్రాణాలు సేద తీర్చమని ప్రభా, రిఫ్రెష్ చేయమని ప్రభా, రిలీఫ్ దయచేయమని ప్రభా, బంధకాలను విడిపించమని, కృప చూపించమని ప్రభా ప్రతి మాలుకుంటున్నాం యేసయ్య. నీతి మార్గాల్లో ప్రభా శ్రేష్టమైన ఉన్నతమైన ప్రభా అద్భుత కార్యాలు జరిగే మీ నామంలో, మీ మార్గంలో ప్రభా వారిని నడిపించమని ప్రభా ప్రతి మాలుకుంటున్నాం యేసయ్య. మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. మీ నామమును బట్టి ప్రభా మా ప్రార్థనలు అంగీకరించమని ప్రభా, మీ ఘనత బట్టి ప్రభా మా జీవితంలో మేలు చేయమని ప్రభా, మేము మిమ్మల్ని మహిమపరచులాగున ప్రభా యేసయ్య. ఆపత్కాలం నీకు మొరపెట్టి ఉన్నాను, ఆ మొరపెట్టుము మీరు ఆ మొరపెట్టుము, నేను విడిపిస్తాను, నన్ను మహిమపరుస్తాను మీరు సెలవిచ్చిన రీతిగా ప్రభా, ప్రియులు ఎంతమంది ఏ బంధకాలు అయితే ఉన్నారో ప్రభా, ఏ బానిసత్వం వల్ల అయితే ఉన్నారో ప్రభా, ఏ ఇరుకుల్లో అయితే ఉన్నారో ప్రభా యేసయ్య వారిని విడిపించండి అయ్యా ప్రభా, వారు మిమ్మల్ని మహిమపరచుగా ప్రభా, వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయమని దేవా ప్రతి మాలుకుంటున్నాను యేసయ్య. మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. సహాయం చేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ప్రభావ ముట్టండి, స్వస్థపరచండి. అప్పుల బాధలో బాధపడుతున్న వారిని ప్రభావ లేవనెత్తండి ప్రభావ. కృంగుదల్లో ఉన్న వారికి ఆదరణ దయచేయండి అయ్యా ప్రభావ. బర్త్డే సెలబ్రేట్ చేసుకున్న వారికి, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న వారికి సహాయం చేయండి, ఆశీర్వదించండి, కృప చూపించండి, గొప్ప కార్యాలు చేయమని దేవా. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు దయచేయండి అయ్యా. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి సహాయం చేయండి, కృప చూపించండి, నడిపించండి దేవా. మీరే సహాయం దయచేయండి. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.